Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక మహేంద్ర అందరి ముందు మను నా కొడుకు అని చెప్పేసరికి ఇక దేవయాని అయితే ఏంటి మహేంద్ర మన ఇంటి పరువు ఏం కావాలి అలా చెప్పావు ఏంటి, అసలు ఏంటి సంబంధం ఏంటండి అట్లా నోరు మూసుకొని కూర్చుంటారు, మేమైతే తప్పు చేస్తే మా మీద అయితే ఎగిరెగిరి పడుతూ ఉంటారు, మీ తమ్ముడు చేసిన పనికి ఏంటి మీరు మాట్లాడరు అని చెప్పేసి ఇక దేవయాని ఫణీంద్రని నిలదీసి అడుగుతూ ఉంటే ఫణీంద్ర కూడా ఒకసారిగా మహేంద్ర ఏంటి నీ ఫ్రెండ్ కదా అనుపమ, నువ్వేంటి మరి మనుని కొడుకు అన్నావు, దీని అర్థం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అనేస్తే మౌనంగా ఉండేసరికి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు ఒక్కొక్కరు. ఇక ఇంటి దగ్గరికి వెళ్ళిన అనుపమ చాలా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక మను కూడా బాధపడిపోతూ అయితే ఉంటాడనమాట. ఇక అనుపమ దగ్గరికి వెళ్ళి మహేంద్ర నేనేమైనా తప్పుగా మాట్లాడానా అనుపమ అని చెప్పేసి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీకు ఇలా 10 మందిలో అవమానం జరుగుతుంటే నేను చూడలేకపోయాను, అందుకని నీకు ఆ టైంలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకని అలా చెప్పాను, దీంట్లో నా తప్పు ఏమన్నా ఉంటే సారీ అనేసి అంటే, ఎందుకు మహేంద్ర సమస్యల్ని పెద్దవి చేస్తూ ఉంటావు, తనకు తండ్రి ఎవరో తెలియకపోవడం ఒక తప్పుగా ఒక సమస్యగా భావిస్తే ఇప్పుడు నువ్వు తండ్రి అన్నావు, దీని ద్వారా ఎన్ని సమస్యలు వస్తాయి, ఒకవేళ నువ్వు తండ్రి అని తెలిసి కూడా ఎన్నాళ్ళు మరి నేను ఎందుకు చెప్పలేదు, చెప్పకపోయినా ఇంకా నా మెడలో తాళి ఎందుకు లేదు అనేవి ఎన్ని రకాలుగా క్వశ్చన్స్ వస్తాయి, ఏమన్నా ఆలోచించావా అని చెప్పేసి అంటే ఆ టైంలో నేను ఇన్ని ఆలోచించడానికి అన్నీ చేసి ఆలోచించి తప్ప రైటా అవన్నీ కాదు, నీకు బాధగా అనిపించినప్పుడు నీ సమస్యగా అనిపించినప్పుడు నిన్ను సేవ్ చేయడానికి ఆ టైంలో నాకు అలా అనిపించేసింది, మనుకు తండ్రి నేనని చెప్పేసి. ఇక రిషిని ఎటు నేను కోల్పోయాను, నీ కొడుకు అయితే మాత్రం నా కొడుకు కాడా, ఇక ఈ రోజు నుంచి నేను మనుకి తండ్రినే, ఇక తను ఎప్పుడు కూడా నాకు తండ్రి లేడు అని 10 మంది ముందు ఇలా ఇన్సల్ట్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు, సారీ మను, నిన్ను అడగకుండానే నేను ఇలాంటి డెసిషన్ తీసేసుకున్నాను, ఏమన్నా అనుకున్నావా సారీ అని చెప్తే, అదేంటి సార్ మీరు అట్లా అంటారు అనేసి అంటే, ఈ రోజు నుంచి నువ్వు నన్ను డాడ్ అని పిలువు, నేను నీకు నాన్ని అని చెప్పేసి, ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా నువ్వే నా కొడుకు అని చెప్పేసి ఇలా చెప్పేస్తూ ఉంటాడనమాట. ఇలా అనేసరికి ఇక వస్తారా వాళ్ళు కూడా షాకింగ్ అయిపోయి, ఏమో వస్తారా నువ్వు కూడా ఏమన్నా అనాలంటే అను అని అంటే, నేనేమంటాను మామయ్య మీరు మంచి పని చేశారు, మన కాలేజ్ కోసం ఎంత చేస్తున్న మను గారు ఎప్పటి నుంచో ఒక సమస్యతో బాధపడుతుంటే ఇన్నాళ్ళకి ఈ తండ్రి ప్రేమని దక్కించుకోవడానికి దక్కడానికి దేవుడు ఇలా చేశాడేమో, ఎటు రిషి సార్ నీకు మనకు దూరం అయ్యి చాలా మీరు బాధపడుతున్నారు, ఈ టైంలో మను గారు రాక మీకు హ్యాపీనెస్ ఇస్తుంది, తనని కొడుకులాగా ట్రీట్ చేస్తానంటే నాకు ఎంతకన్నానా అని చెప్పేసి ఇక చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇక అనుపమకి ఫోన్ చేసేసి దేవయాని అయితే, ఇక ఏమ్మా అనుపమ మీకు ఎప్పుడు పెళ్లి జరిగిందో మాకు చెప్పలేదే, ఎన్నాళ్ళు నీ తండ్రి ఎవరు తండ్రి ఎవరు అనేసి అడుగుతుంటే చెప్పలేదు, ఇదా ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పేసి మా జగతిని మోసం చేసావా ఏంటి అది ఇది అని చెప్పేసి ఇక ఇష్టం వచ్చినట్లయితే మాట్లాడుతూ ఉంటే మీరు ఆ నోరు అదుపెట్లో మాట్లాడకపోతే మాత్రం మామూలుగా ఉండదు అని చెప్పేసి ఇక తిడతా అయితే ఉంటుందన్నమాట. అనుపమ కూడా అంటే మరి అంతమంది ముందు నా కొడుకు అని చెప్పేసరికి జనాలు ఏమని అర్థం చేసుకుంటారు, నా మనోరైతే మోంచేసేస్తున్నావు అని చెప్పి ఇక ఇలానే అయితే అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ వింటున్న వస్తారా కూడా, ఎవరు మేడం దేవయాని మేడమా మాట్లాడుతుంది అని అంటే అవుననేసి అంటే ఆవిడ మాటలు అసలు పట్టించుకోవద్దు, ఆవిడంతే ఎప్పుడు ఎలా మాట్లాడుతుంది ఎవరికి ఏం తెలీదు, వాళ్ళు స్వార్థంతో కూడిన మాటలు అట్లానే ఉంటే మీరు అవి ఏం పట్టించుకోవద్దు అని చెప్పేసి మీరు కాలేజ్కి రండి మను గారు అని చెప్పేసి ఇక కాలేజ్కి రోజు అయితే వస్తూ ఉంటారనమాట. ఇక సడన్గా మీటింగ్ మధ్యలో ఆగిపోయేసరికి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసేసి ఇక షెడ్యూల్ అవన్నీ చెప్పేసి పిల్లల్ని రెగ్యులర్గా పంపించమని స్టూడెంట్స్ని అందరికైతే చెప్తూ ఉంటారు. ఎగ్జామ్స్ టైం దగ్గర పడుతుందని చెప్తారు. దీంతో పాటు ఇక రిషి జాడే అసలు మర్చిపోయారని చెప్పారు కదా, ఇక రిషిని వెతుకులాటలో అయితే పడుతూ ఉంటారు. ఇలా ఉన్న టైంలోనే ఇక మను ఇక మహేంద్ర కొంచెం క్లోజ్గా dad and son relation bonding లాగా అయితే ఉంటారనమాట. ఇక అప్పుడు కూడా బాబాయ్ రిషిని మర్చిపోయి ఇక మనునే కొడుగ్గా ఎటు మను పోయాడు, జగతి పిన్ని పోయింది, కొత్త కొడుకు వచ్చాడు, కొత్త పిన్ని వచ్చింది, ఇక ఇంకేంటి సంతోషమేగా, జీవితంలో ఎంతకంటే హ్యాపీనెస్ ఉంటుందా అని చెప్పేసి ఇక శైలేంద్ర కావాలని చెప్పేసి ఇలాంటి మాటలు అంటే ఇక శైలేంద్ర మాటలకి చాలా కోపం అయితే వస్తుంది మహేంద్రకి. నోరు మూసుకో ఏంట్రా మాట్లాడుతున్నావు అని అంటే నిజమే కదా బాబాయ్, జనాలందరూ ఇలానే అనుకుంటుంది, జగతి పిన్ని పోయింది ఆ బాధలో ఉన్నావు, తర్వాత అనుపమ మేడం వచ్చారు ఆ బాధని తీర్చేశారు, రిషి వెళ్ళిపోయాడు, ఇక ఆ బాధలో నుంచి ఇప్పుడు మనుగా కొడుగ్గా వచ్చేసాడు, ఇంకేం బాధ బాబాయ్ నీకంతా హ్యాపీనే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పాత ఫ్రెండ్నే ఇప్పుడు కొత్త వాళ్ళలాగా అయితే వస్తున్నారు అని చెప్పేసి ఇక బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటే శైలేంద్రని ఈ మాటలన్నీ అంటుంటే ఒక్కసారిగా వస్తారు వచ్చి నోరు మంచిగా మాట్లాడకపోతే మామూలుగా ఉండదు, చెంపదెబ్బలు తినాల్సి వస్తుందంటే ఏంటి వస్తారా నువ్వు కూడా బాబాయ్ లాగా ఇక రిషిని మర్చిపోయి మను నా కొడుకు అన్నట్లు నువ్వు కూడా మారిపోతావా ఏంటి అని చెప్పేసి అంటే ఇక ఒక్కసారిగా మను వచ్చి వసుధార నా వదిన, వస్తారా మేడం, రిషి నా అన్నయ్య, నేను మహేంద్ర సార్ కొడుకుని, నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నీకు మామూలుగా ఉండదు, ఎన్నాళ్ళు మా అన్నయ్యని ఎవరు ఇట్లా బయటకు పోయేలా చేశారో, మా పిన్ని చనిపోయింది కదా తనని ఎవరు అలా చంపారో ఇవన్నిటిని బయటికి లాగుతాను, అప్పుడు లెగిస్తే నోరు చూద్దామని చెప్పేసి మీ అందరినీ కటకటాల పాలు చేస్తానని చెప్పి వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. ఇక దాంతో శైలేంద్రకి బాగా చెమటలు పట్టేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. వీడి పాతయన్ని మళ్ళీ తవ్వుతున్నాడేంటా అని చెప్పేసి మళ్ళీ వాటి జోలికి వెళ్లకుండా వీళ్ళకి ఏదైనా స్ట్రాంగ్గా ఒక వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక దేవయాని దగ్గరికి వెళ్ళేసరికి ఇక దేవయాని మళ్ళీ ఏదో ఒక ప్లాన్ లాంటిది వేసి అనుపమని టార్చర్ చేయడానికి, ఏంటో అనుపమ మను వసుధారని వదిన రిషిని అన్నయ్య అనేసి అంటున్నాడు, అప్పుడే అన్ని వరుసలు కలిపేసేసుకున్నారా, ఇక రేపు మాపు ఆస్తిలో భాగం కూడా అడుగుతారా ఏంటి అని చెప్పేసి అంటూ అంటే, ఎందుకు మీరు అట్లా ఆలోచిస్తారు, వాడేదో మామూలుగా తండ్రి అని చెప్పాడు కదా అందుకని ఆడు అట్లా అన్నాడు, ఎట్లాంటివి వాడి దగ్గర లేదా ఏంటి, ఎందుకంటే ఎక్కువే ఉంది మీకంటే అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అవునులే నాకు తెలుసులే నీ గురించి, నువ్వు ఆస్తుల కోసం కకృతి పడేదానివి కాదులే అని చెప్పేసి ఇక రిషి గురించి కూడా మాట్లాడుతూ, రిషి గురించి అస్సలు మర్చిపోయారే, నువ్వు మీ కొడుకే ఇద్దరే జీవితం అయిపోయారు వాళ్ళిద్దరికి. ఇక నాన్నేమో అనుపమ అనుపమ అని నిన్ను వెనకేసుకొస్తా నీ చుట్టూ తిరుగుతున్నాడు, కొడుకేమో వస్తారు వెనక తిరుగుతున్నాడు, ఏంటో ఇది అసలు ఏళ్ళు వచ్చిన బుద్ధి లేకుండా పోతుంది, ఏం చెప్పాలో తెలియట్లేదు నాకు, ఇలా తయారవుతున్నారేంటో, మా కుటుంబ పరిస్థితి అసలు ఏమైద్దో నాకే అర్థం కావట్లేదు. ఆ వసుధార వచ్చింది మా కుటుంబంలోకి, అసలు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా పరువు పోతానే ఉంది. ఇక మళ్ళీ నువ్వు వచ్చావు, ఇక నువ్వు వచ్చిన తర్వాత శాంతం దిగజారిపోయింది. అసలు ఇప్పుడు చూడు జనాలు మా గురించి ఎంత చీప్గా మాట్లాడుకుంటారో, జగతి ఉన్నప్పుడే బెటర్ లాగా ఉందని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటే ఇక వస్తారా అప్పుడే మహేంద్ర వాళ్ళు వస్తారు కదా, మహేంద్ర ఫోన్ తీసుకొని ఒకసారి ఇంకొకసారి ఈ టాపిక్ గురించి మాట్లాడితే వదిన గారు మీరు పెద్దవాళ్ళని చెప్పి మర్చిపోవడం కూడా నేను ఖాయము అని చెప్పేసి, నాకు ఉపాయం ఉంది మీకు తెలుసు కదా, ఏం చేస్తానో నాకే తెలియదు అనేసి అనేసరికి అటువైపు ఫణీంద్ర అయితే వింటూ ఎవరు దేవి అని అంటే ఏమి లేదండి ఏమి లేదండి అని చెప్తూ ఉంటే ఇక మహేంద్ర అనమాట, అన్నయ్య చూడు అనుపమని ప్రతిసారి రోజు హింసిస్తున్నారు ఫోన్ చేసి, అప్పుడు జరిగిన మను తండ్రి గురించి నేనేదో ఆ రోజు మా అనుపమ పరువు పోకుండా ఉండాలని అలా చెప్పాను కానీ ఇంకేదన్నా ఉందా అని చెప్పేసి అంటే, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా అని చెప్పేసి ఇక తిడతా ఉంటాడనమాట దేవయానిని. ఇక మీరు మారరు మీరు మారరు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసరికి ఇక వీళ్ళంతా ఎవరి రూమ్లో వాళ్ళు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారనమాట. వస్తారా కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఇన్ని ప్రశ్నలకి ఇన్ని సమాధానాలకి అసలు చిక్కుముడి ఎక్కడుంది, అయినా అసలు రిషి సార్ ఎక్కడున్నారు, రిషి సార్ మీరు ఎక్కడున్నారు, ఒక్కసారి కనిపించండి సార్ అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా ఏమవుతుందంటే రిషిని కనిపించేలాగా ఒక హాస్పిటల్లో ఒక పేషెంట్ రూపంలో అయితే కనిపిస్తూ చూపిస్తూ అయితే ఉంటారు. ఇక అలా చూపిస్తూ ఉన్నప్పుడే ఇక అందరూ షాకింగ్గా అయిపోతూ ఉంటారనమాట. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మన ఛానల్లో. మళ్ళీ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే.